నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో ఎవరు ఇప్పుడు ఏ పార్టీలో ఉంటారనేది ఎవరికి అర్థం కాని విషయం. మాజీ డిప్యూటీ సీఎం వైఎస్ఆర్సీపీలో చాలా కీలకమైన నాయకులు ఆళ్ళ నాని గారు టీడీపీలోకి రావడం, టీడీపీలోకి వచ్చిన తర్వాత గత కొంతకాలంగా స్తబ్దతగా ఉన్నారు. మరి ఇటీవలనే మరి ఆళ్ళ నాని గారు టీడీపీలో నెమ్మది నెమ్మదిగా కదలికలు స్టార్ట్ అయినట్టు కూడా తెలుస్తుంది. మరి ఇప్పటికే ఆళ్ళ నాని గారు వారంలో మూడు రోజులు ఏలూరులో, మిగిలిన రోజులు వైజాగ్లో, ఇట్లా రాజకీయ పరంగా ముఖ్య నాయకులతో సమావేశాలు, సమీక్షలు చేసుకుంటూ నిశ్శబ్ద వాతావరణంలో తెలుగుదేశం పార్టీలో తన యొక్క కార్యకలాపాలను ఆళ్ళ నాని గారు నిర్వర్తిస్తున్నారు. మరి ఇటీవల ఏలూరు నగరానికి చెందిన ప్రముఖ టీడీపీ నాయకులు స్ట్రైట్ అవే రాజకీయాలకి రాజకీయాల్లో లేకపోయినా తెలుగుదేశం పార్టీకి చాలా కీలకమైన మద్దతుదారుడు జీడీఆర్ అంటే అందరికీ నోటెడ్ గోండాల దుర్గారావు గారు. వారు సతీమణి ఒక సంవత్సరం క్రితం మృతి చెందడంతో సంవత్సరికం నిమిత్తం ఇటీవల ఆళ్ళ నాని గారు ఏలూరులోని గోండాల దుర్గారావు గారి ఇంటికి వెళ్ళి దుర్గారావు గారిని, కుటుంబ సభ్యుల్ని పరామర్శించారు. సహజంగా ఆళ్ళ నాని గారు ఎక్కడ పరామర్శలకు వెళ్ళినా ఐదు నిమిషాలు పది నిమిషాలు కంటే ఎక్కడా కూడా అంతకంటే ఎక్కువ ఉండే అవకాశాలు చాలా తక్కువ అనేది ఏలూరు ప్రజానికానికి బాగా తెలుసు. మరి అలాంటిది ఆళ్ళ నాని గారు టీడీపీలోకి చేరిన తర్వాత కొన్ని మార్పులు వచ్చినట్టుగా కూడా కనిపిస్తుంది. మరి గోండాల దుర్గారావు గారి ఇంటికి వెళ్ళినప్పుడు దాదాపుగా నలభై నలభై ఐదు నిమిషాల పాటు ఎక్కువసేపు సమయాన్ని గోండాల దుర్గారావు గారి ఇంటి దగ్గర ఆళ్ళ నాని గారు గడపడం ఒక ప్రత్యేకతకు సంతరించుకుంది. మరి అంత టైంలో ఏం మాట్లాడుకున్నారు, రాజకీయ పరంగా ఏం మాట్లాడుకున్నారు, స్థానికంగా ఏం మాట్లాడుకున్నారు, తెలుగుదేశం పార్టీలో ఆళ్ళ నాని గారు జాయిన్ అయిన తర్వాత భవిష్యత్తులో ఆళ్ళ నాని గారు టీడీపీలో ఎలాంటి పాత్ర పోషించబోతున్నారు, అలాంటి పాత్ర పోషించినప్పుడు మరి సన్నిహితంగా ఉన్న టీడీపీలో ముఖ్య నాయకులు సహకారం అయితే వాళ్ళతో సత్సంబంధాలు మెరుగుపరుచుకునేలా ఆళ్ళ నాని గారు అడుగులు వేస్తున్నట్టుగా కూడా కనిపిస్తుంది. మరి దాదాపుగా నలభై నలభై నిమిషాల పాటు గోండాల దుర్గారావు గారి దగ్గర ఆళ్ళ నాని గారు ఉండడం అంటే ఒక విధంగా చర్చకు దారితీసే అంశాలే. మరి అంతేకాదు, నిన్న కాక మొన్న విశాఖపట్నంలో ఆంధ్రప్రదేశ్ టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి యొక్క తండ్రి గారు ఇటీవల మృతి చెందడంతో మరి వైజాగ్లోని టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారి యొక్క కుటుంబ సభ్యుల్ని పరామర్శించడానికి ఆళ్ళ నాని గారు తన మిత్రులతో కలిసి వైజాగ్లో పల్లా శ్రీనివాస్ గారిని పరామర్శించారు. మరి వారికి తన సానుభూతిని తెలియపరిచారు. మరి ఆళ్ళ నాని గారితో పాటు ఆళ్ళ నాని గారిని అసలు టీడీపీలోకి ఎంటర్ చేసిన, టీడీపీ పెద్దలతో రాయబారం నడిపిన నాయకుడు, మాజీ మంత్రి సుజన కృష్ణ రంగారావు గారు కూడా ఆళ్ళ నాని గారితో పాటే ఉన్నారు. మరి ఆళ్ళ నాని గారు, సుజన కృష్ణ రంగారావు గారు వైజాగ్లో తన సన్నిహిత మిత్రులందరూ కూడా కలిసి, ఆళ్ళ నాని గారు వీళ్ళంతా కూడా కలిసి పల్లా శ్రీనివాసరావు గారిని పరామర్శించారు. అక్కడ కూడా చాలా సమయాన్ని కేటాయించినట్టు కూడా తెలుస్తుంది. మరి నేపథ్యంలో ఆళ్ళ నాని గారు ఆచితూచి అడుగులు వేస్తూనే భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీలో మరొక కీలకమైన పదవిలోకి రావడానికి కూడా అవకాశాలు మెండుగా ఉన్నాయనేది ఆళ్ళ నాని గారు అనుచర వర్గం, అనుచర గణం కూడా పేర్కొంటుంది. మరి టీడీపీలో జాయిన్ అయిన తర్వాత ఆళ్ళ నాని గారు ఎక్కడ ఉన్నారు, మౌనంగా ఉన్నారు, ఏంటి రాజకీయ పరంగా ఆళ్ళ నాని గారి యొక్క రాజకీయ కదలికలేంటి అనేది చాలామంది ప్రజలు ఆంధ్ర రాష్ట్రంలోనే కాదు, ముఖ్యంగా ఏలూరు జిల్లాలో ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు. ఆళ్ళ నాని గారు ఎందుకు స్తబ్దత వాతావరణంలో ఉంటున్నారు టీడీపీలోకి వచ్చినా కూడా అని కూడా తన సన్నిహితులు, శ్రేయభిలాషులు, జిల్లా వ్యాప్తంగా ఉన్న వాళ్ళు కూడా చర్చలు చేస్తున్నారు. అయితే ఆళ్ళ నాని గారు ఏది చేసినా కూడా వ్యూహాత్మకంగానే ఉంటుందనేది ఈ జిల్లా ప్రజలకి, ముఖ్యంగా ఏలూరు ప్రజలకి బాగా తెలుసు. మరి అలాంటి ఆళ్ళ నాని గారు ఇటీవల పరామర్శల పేరుతో కీలక నాయకులకి ఇటు గోండాల దుర్గారావు గారింటికి, అటు పల్లా శ్రీనివాసరావు గారింటికి వెళ్ళి పరామర్శించడం అంటే మరి ఆళ్ళ నాని గారు అడుగులు నెమ్మది నెమ్మదిగా టీడీపీలో ఒక వేగాన్ని పెంచేలా అడుగులు వేయబోతున్నారనే దానికి ఇవన్నీ కూడా ఉదాహరణలుగా కనిపిస్తున్నాయి. అతి త్వరలోనే ఆళ్ళ నాని గారు టీడీపీలో ఆ పార్టీ యువనేత నారా లోకేష్ గారి ద్వారా మరొక కీలకమైన పార్టీ పదవా లేదు అనుకుంటే చట్టబద్ధత కూడిన పదవి అనేది క్లారిటీ రావాలి. కానీ పార్టీ పదవితోనే ముందు ఆళ్ళ నాని గారిని పార్టీలో సమన్వయం చేసుకునే విధంగా కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయని కూడా తెలుస్తుంది. కొద్ది రోజులు ఆళ్ళ నాని గారు కూడా టీడీపీలో మరి ఏ బాధ్యతలతో వస్తారంటే ఇప్పటి వరకైతే క్లారిటీ లేదు. కానీ యువనేత నారా లోకేష్ గారు అయితే ఒక ఎజెండా పెట్టి ఆళ్ళ నాని గారిని టీడీపీ పార్టీ బలోపేతానికి వినియోగించుకోవాలి, గోదావరి జిల్లాలో ఆ సామాజిక వర్గం సంబంధించిన నాయకులు పార్టీకి ఉపయోగపడేలా ఉండాలనేది మరి నారా లోకేష్ గారి యొక్క ప్రణాళికగా కనిపిస్తుంది. ఏదేమైనా ఆళ్ళ నాని గారు ఆచితూచి అడుగులు వేస్తూ పరామర్శలతో అడుగులు వేశారు. రానున్న రోజుల్లో మరి పార్టీ టీడీపీలో కీలక నాయకులందరితో కూడా కలిసి ప్రయాణం చేస్తారని కూడా ఒక సమాచారం వస్తుంది. మరి అది ఏ నెల నుంచి చేస్తారు, వచ్చే నెల, ఆ నెక్స్ట్ మంత్ అనే దానికంటే అతి త్వరలో అయితే టీడీపీలో ఆళ్ళ నాని గారు కీలక బాధ్యతలతో మళ్ళీ ప్రజల్లో రావడానికి సంసిద్ధంగా ఉన్నారని తెలుస్తుంది. అది ఎప్పుడు ఏంటనేది మరి త్వరలోనే మరి ఆళ్ళ నాని గారు తెలియపరిచే అవకాశం ఉంది. మరి ఆయన ఎవరికి చెప్తారు, ఎప్పుడు చెప్తారు అనేది ఎవరికి క్లారిటీ ఉండదు. కాకపోతే మాకున్న సోర్స్ అంటే రకరకాల సోర్స్, ఈ విష ఈ విషయాలన్నీ ఆళ్ళ నాని గారు మాకేం చెప్పలేదు. మాకున్న సమాచారం రకరకాల సోర్స్ ద్వారా తెచ్చుకున్న సమాచారం ఇది. ఆళ్ళ నాని గారు రాజకీయ పరంగా వ్యూహాత్మకంగా వ్యవహరిస్తారు కాబట్టి ఏది చేసినా వ్యూహాలకు అను పదును పెడుతూనే అడుగులు వేస్తారు. మరి భవిష్యత్తులో టీడీపీలో ఎలాంటి బాధ్యతలు చేపడతారు, పార్టీ నాయకులతో కలిసి ఏ విధంగా ప్రయాణం చేస్తారో, ఏం జరుగుతుందో చూద్దాం. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.